మంగళగిరి నగరంలోని లక్ష్మీ నరసింహస్వామి కాలనీ గుంటూరు ఛానల్ సమీపంలో ప్రైమ్ గ్రాండ్జియర్ అనే కార్పొరేట్ సంస్థ సహాయంతో దిగువ మధ్యతరగతి ప్రజలను మోసం చేసి దారి లేకుండా ఉన్నట్టు మ్యాప్లో చూపించి మోసపూరిత కాగితాలతో అక్రమ కట్టడాలు కట్టి సంస్థలో పెట్టుబడి పెట్టించి ప్రజలను శ్రీనివాసరావు అనే వ్యక్తి మోసం చేస్తున్నాడని సదరు వ్యక్తిపై అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కుంచాల కృష్ణకిషోర్ కోరారు మంగళగిరి నగరంలోని ఐబిఎన్ భవన్ ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కృష్ణ కిషోర్ మీడియాతో మాట్లాడారు ఈ మీడియా సమావేశంలో కుంచాల కృష్ణ కిషోర్తో పాటు మీనిగా ఆంజనేయులు నక్కా నాగరాజు కొరగంటి రాజేష్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు ఆధారాలు లేకుండా కంప్లైంట్లు పెడుతున్నటువంటి కొంతమంది వ్యక్తుల గురించి ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే మంగళగిరిలో యథేచ్ఛిగా అక్రమ కట్టడాలు జరుగుతున్నటువంటి ఈ విషయంలో మా దగ్గరికి గత మూడు సంవత్సరాల నుంచి కంప్లైంట్ పెడతా ఉన్నాం ఎందుకంటే అక్రమంగా సిఆర్డిఏ పర్మిషన్ లేకుండా ప్రైమ్ వెంచర్స్ ఇదిగోండి దీనికి సిఆర్డిఏ పర్మిషన్ లేదు ఈ ఈ పర్మిషన్ లేకుండా విల్లాస్ కడతా ఉన్నారు ఈ విల్లాస్కి రోడ్డు లేదు ఈ రోడ్డు లేకపోవటం మూలాన దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఆ దొంగ డాక్యుమెంట్ల ద్వారా గత రెండు వేల పద్నాలుగులో పర్మిషన్ తెచ్చుకున్నారు అది మధ్యలో రద్దు చేయడం జరిగింది కానీ ఆ రద్దు చేసినా కూడా దాని మీద యథా యథాస్థితిగా అతను విల్లాస్ కడతానే ఉన్నారు ప్రజలను మోసం చేసి విల్లాస్ అమ్ముకుంటున్నారు ఒక్కొక్క విల్లా వచ్చి కోటి యాభై లక్షలు కొనుక్కున్న వాళ్ళు ఏమైపోతారనేది అర్థం కాకుండా ఉంది అతని పేరు ఏంటంటే పోతినేని శ్రీనివాసరావు పోతినేని శ్రీనివాసరావు ఇలాంటి దుర్మార్గమైన పనులు చేయటంలో దిట్ట ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఎంతోమంది ఆస్తులు కబ్జాలు చేసినటువంటి వ్యక్తి పోతునేని శ్రీనివాసరావు ఈ రోజున ల్యాండ్ లేకుండా కబ్జాలు చేస్తూ దానికి దొంగ డాక్యుమెంట్లు తయారు చేస్తూ ఈ రోజున ఇదిగోండి దొంగ డాక్యుమెంట్లు తయారు చేశారండి ఇదిగోండి అతని పేరుతో సహా ఇచ్చారు సర్టిఫికెట్ పోతునేని శ్రీనివాసరావు పేరుతో ఇదిగో దొంగ డాక్యుమెంట్ తయారు చేశారని వాళ్ళ అధికారులు ఇచ్చిన సర్టిఫికెట్ ఇది ఈ సర్టిఫికెట్ అడ్డం పెట్టుకొని సిఆర్డిఏలో దొంగ పర్మిషన్ తెచ్చాడు ప్రైమ్ వెంచర్స్ ప్రైమ్ గ్రాండర్ అని లక్ష్మీ నరసింహస్వామి కాలనీ మంగళగిరి బైపాస్ రోడ్డు కాలనీ పక్కన ప్రైమ్ గ్రాండ్ వెంచర్స్ అని దాదాపుగా వంద కోట్ల పైన ప్రాజెక్ట్ నడుపుతూ ఉన్నాడు దానికి సిఆర్డిఏ పర్మిషన్ గతంలో దొంగ కాయితాలు పెట్టి పర్మిషన్ తెచ్చాడు ఆ పర్మిషన్ రద్దయిపోయినా కూడా దాన్ని యథేచ్ఛగా కట్టుకుంటా ఉన్నాడు ఈ రోజున మంగళగిరిలో అతను చేసిన అరాచకాలు మాత్రం చాలా ఉన్నాయి నేను చెప్పేది ఏంటంటే ఆ ప్రైమ్ వెంచర్ మీద ఎంక్వైరీ ఎందుకు వెయ్యట్లేదు మాకు కావాల్సింది ఎంక్వైరీ ప్రైమ్ వెంచర్స్కి ల్యాండ్కి డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా మీరు అధికారులు మేము చెప్తున్నామండి మేము అధికారులకి అధికారులు దాని మీద ఎంక్వైరీ చేసి ఆ డాక్యుమెంట్లు మొత్తం వెరిఫికేషన్ చేయండి వాళ్ళ సర్వే రిపోర్ట్లు ఏమున్నాయో చూడండి చూసి అతని మీద అతని కనుక కరెక్ట్గా ఉంటే అది యథాస్థితి మీరు కంప్లైంట్ వెనక్కి తీసుకోండి అదే కనుక లేకపోతే అది సీజ్ చేయండి ఎందుకంటే ఒక్కొక్క కోటి యాభై లక్షలు పెట్టి అది పేదవాళ్ళు కొనుక్కున్న వాళ్ళు రేపు పొద్దున మళ్ళీ మీ దగ్గరికే వస్తారు అయ్యా మాకు రోడ్డు లేకుండా అమ్మాడు ఇట్లా అతను ఇట్లా అతను చేసిన ప్రా ప్రాజెక్టులన్నీ రోడ్లు లేకుండా ఉండే ప్రాజెక్టులే అందుకని ఈ నా ఒక్క విన్నపం ఏంటంటే పేదవాళ్ళని దోచుకునేటువంటి పోతునేని శ్రీనివాసరావుని ముందు ఇమీడియట్లుగా ఎంక్వైరీ చేసి అతన్ని అరెస్ట్ చేయండి ముందు ఎందుకంటే అతను చాలా దుర్మార్గమైన వ్యక్తి ఈరోజు కూడా ఒక ఒక ప్రెస్లో ఏదో చెప్పడం జరిగింది ఆధారాలు లేకుండా ఒక ఇదిగోండి ఆక్రమణ కట్టడాలని చెప్పేసి ఒక అతనికి చెప్పి పేపర్లు వేపిస్తాను వాడిని బెదిరించాలని చెప్పేసి ఆలోచనతో ఆక్రమణ అతను ఆక్రమణ చేసే సైటు ఆ ఆక్రమణ చేయ సైటు అతని వల్ల కాక ఎన్ని మున్సిపాలిటీ ఆఫీసులోకి వెళ్ళి ఏంది ఏమంటే కంప్లైంట్లు పెడుతున్నాయి మున్సిపాలిటీ వాళ్ళు ఏంటంటే నీ కాగితాలే దొంగ కాగితాలు నీ కా నీ కంప్లైంట్ మేము తీసుకోమని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే అతని దగ్గర అతను ఏంటంటే అయ్యా నీ కాగితాలకి అది కరెక్ట్గా లేవు మీ కాగితాలు కరెక్ట్గా లేవు ఇదిగో నీకు ఆల్రెడీ నోట్ నోటీసులు ఇచ్చిన్నావు నీ దొంగ కాగితాలు పట్టుకుని నువ్వు తిరుగుతున్నావు ఈ కాగితాలు ఫేక్ కాగితాలు మీరు మీరు మా దగ్గరకు అంత అవసరం లేదు మీరు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి అన్నదానికి అతను ఏంటంటే మా మాటలు పట్టించుకోవట్లేదని ప్రజల్ని మభ్యముచ్చుతూ ఉన్నాడు మీరు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అధికారులకి మీ ద్వారా ఇతని మీద ఎంక్వైరీ చేసి ఈ యొక్క ఈ ల్యాండ్ గ్రాఫింగ్ చేసినటువంటి పోతినేది శ్రీనివాసం మీద మీరు తగిన చర్య తీసుకోవాలని అదేవిధంగా ఇతను మంగళగిరిలో దోచుకున్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళకి ఇప్పించాలని మీ యొక్క మా యొక్క కోరిక మే మా విన్నపం ఏంటంటే దయచేసి ఆ ల్యా ఆ ప్రైమ్ పెంచర్ని అది ఏదైతే సిఆర్డిఏ పర్మిషను రద్దయిపోయిన దాన్ని అసలు ఉందా లేదా ముందు ఆ రద్దయిపోయిన దాన్ని క్లోజ్ చేయాల్సిందిగా ఆ పర్మిషన్ రద్దుని సీజ్ చేయండి అది సీజ్ చేస్తే ప్రజలు కొంచెం ఆలోచించుకుంటారు ఆ కొనుక్కున్న వాళ్ళు కూడా ఎవరైతే పర్మిషను లేకుండా ఆ ప్లాట్లు కొనుక్కున్నారో ఆ ప్లాట్ల వాళ్ళకు కూడా చెప్తున్నా విన్నవించుకుంటున్నాను మీరు కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి మీరు ప్లాట్ కొనుక్కుంటున్నారు మీరు ఒక్కసారి అమ్మ దయచేసి మీరు డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు మీరు ఒక్కసారి ఆలోచించండి ఆ ప్లాట్లకి పర్మిషన్ ఉందా లేదా మీరు ఒక్కసారి ఆలోచించండి ఈ పర్మిషన్ లేకపోతే మీ మీ డబ్బులు వెనక్కి తీసుకోండి ఎందుకంటే ఇది పర్మిషన్ లేకుండా కడుతున్న ప్లాట్లు దయచేసి నేను చెబుతున్నాను దీన్ని మాత్రం మీరు పరిగణన తీసుకొని ఎంక్వైరీ చేసి వీళ్ళకి ఈ పర్ సిఆర్డిఏ పర్మిషన్ వాళ్ళకి కూడా సిఆర్డీఏ వాళ్ళకు కూడా మేము మా యొక్క విన్నపం ఏంటంటే వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సి కోరుకుంటామండి అధికారులు కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే అతను పలుకుబడి ఉపయోగించి వాళ్ళని బెదిరించడం జరుగుతూ ఉంది మాదొక్క ఆలోచన ఏంటంటే ఎవరైనా భయపడాల్సినంత అవసరం అతను అతనే పెద్ద ఈ ఏం కాదు అతను సాదాసీదా మనిషి గతంలో మున్సిపాలిటీలో జనన మరణాలు రాసుకొని పనిచేసిన అతను ఈ రోజున దాదాపుగా ఐదారు వందల కోట్లు సంపాదించాడంటే కారణం ఏంటంటే ఈ భూ కబ్జాలే అందుకని మీరు దయచేసి అధికారులు కూడా అతను అతని మీద యాక్షన్ తీసుకోండి